Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
మంత్రి Kondapalli Srinivas Botsa కాలు పట్టుకున్నారా? నమస్కారానికి నమస్కారం సంస్కారం కాదా? రాజకీయాల్లో మొదటి అడుగు వేసి MLA గా గెలిచి మంత్రి అయిన తర్వాత చాలా రాజకీయ దుష్టశక్తులు ఆయనపై పనిచేస్తున్నాయా? రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏ విధంగా అయితే 18 గంటలు పనిచేస్తుంటే ఆయనను ఆదర్శంగా తీసుకున్నానని చెప్పిన మంత్రి Kondapalli Srinivas ఆయన కంటే 2 గంటలు ఎక్కువగా పనిచేస్తున్నారని ఆయనని దగ్గరగా చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవి చూసి వార్వలేని కొన్ని దుష్టశక్తులు తప్పుడు ప్రచారం చేయడం, అదేవిధంగా గత నెల రోజులుగా జిల్లాలో మంత్రిని మారుస్తారని, చంద్రబాబు ఇచ్చిన ర్యాంకింగ్ లో చివరి స్థానంలో ఉన్నారని గ్లోబల్ ప్రచారం జరుగుతూనే ఉంది. మంత్రుల పనితీరుపై చంద్రబాబు ఇచ్చిన ర్యాంకింగ్ లో ముందు వరుసలో ఉన్నారని తెలిసినా సరే కావాలని దుష్ప్రచారం చేయడం జిల్లాలో గట్టిగా వినిపిస్తున్న అంశం. పాత నానుడి ఒకటి ఉంది, కాసే చెట్టుకే దెబ్బలు, పనిచేసేవాడికే మాటలు. నిరంతరం పని చేయబట్టే ఆయన్ని ఎదుర్కోలేక ఇటువంటి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని మన సర్వేలో ఒక్క విషయం పరిశీలిద్దాం. రాష్ట్ర మంత్రి అయిన వెంపటే హంగు ఆర్పాటాలు, ఆయన్ని కలవాలంటే రికమెండేషన్లు, మంత్రి గారితో పని చేయించుకోవాలంటే చోటా నాయకుల హంగామా ఎన్నో అవసరమైన ఈ సమాజంలో విద్యావంతుడు, నిత్య శ్రామికుడు, ప్రజలకి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ఏకైక మంత్రి రాష్ట్రంలో నాకు తెలిసిన ఒకే ఒక్క మంత్రి Kondapalli Srinivas. అసలు ఈ ఎపిసోడ్ అంతటికీ మూల కారణాలు వెతికితే ఆయనకి మొదటి గజపతి నగరం MLA సీటు వచ్చినప్పటి నుంచి ముందుగా సీట్ క్యాన్సిల్ అవుతుందని, ఆయన MLA సీటు ఉండదని ముందు గ్లోబల్ ప్రచారం చేశారు. తన సొంత పార్టీ వాళ్ళే ఎక్కువ శాతం ఎటువంటి సహకారం అందించినప్పటికీ తన తండ్రి సహకారంతో తాను చదువుకున్న ఆలోచన నేపథ్యంతో ఎలక్షన్ సమయంలో 20 గంటలు కష్టపడి పనిచేయడం ప్రత్యక్షంగా చూశాం. ఆ విషయం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ విధంగా విజయ్ దుందుభి మోగించడంలో తమ పార్టీలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రత్యర్థులకు చెంపపెట్టులా పనిచేసింది. అదేవిధంగా మంత్రి అయిన తర్వాత కూడా 20 గంటలు కష్టపడి పనిచేయడం, నిరంతరం ప్రజలందరికీ అందుబాటులో ఉండడం, ఎవరు వచ్చినా ఏ సమస్యతో వచ్చినా తాను అందుబాటులో ఉండి ఆ సమస్యపై స్పందించడం అనేది సామాన్య విషయం కాదు. దీనిపై మంత్రి వివరణ ఇవ్వగా, ఈ వివరణ కేవలం కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఇస్తున్నానని, ఈ తప్పుడు ప్రచారాన్ని ప్రజలందరూ గమనించాలని తెలియజేశారు.
బొత్స కుటుంబం, ఆ కుటుంబం మీద మేము పోరాడి గెలిచి ఈరోజు పార్టీని ఈ రకంగా ఈరోజు పార్టీని పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ పార్టీ తాలూకా కేడర్తో మమేకమై పనిచేస్తున్న తరుణంలో ఈరోజు వాళ్ళు వచ్చి మేమేదో ఆయన కాలు పట్టుకున్నామని ఆయన తాలూకు ఇదని చెప్పి చెప్పడం ఎటువంటి అసత్య ప్రచారాలు తప్పించి ఇది పూర్తిగా నిజం లేదని నేను చెప్పగలను. అంతేకాకుండా గడిచిన 20 సంవత్సరాల్లో vizianagaram ప్రజానీకం ఆయనకి, ఆ కుటుంబానికి 3 సార్లు మంత్రి పదవి కానీ, 3 సార్లు ఎంపీ కానీ, 3 సార్లు జిల్లా పరిషత్ కానీ ఇవ్వడం జరిగింది. అయితే vizianagaram జిల్లాకి వాళ్ళు తీసుకొచ్చింది ఏంటని నేను అడుగుతున్నాను. vizianagaram జిల్లాలో ఎటువంటి అభివృద్ధి తీసుకొచ్చారు? వాళ్ళు కుటుంబ పరిపాలన చేసుకొని జిల్లా మొత్తం దోచుకున్నారా? కానీ ఈరోజు కుటుంబాన్ని vizianagaram జిల్లాకు కానీ, vizianagaram వాసులకి, జిల్లా వాసులకు కానీ ఆర్థిక అభివృద్ధి కానీ ఎటువంటి అభివృద్ధికి తీసుకొచ్చారని నేను అడుగుతున్నాను. ఎటువంటి పరిశ్రమలు తీసుకొచ్చారా? లేకపోతే ఈరోజు మీరు చూసుకుంటే ఈరోజు కూడా vizianagaram జిల్లాలో చాలామంది వలసలు వెళ్ళిపోయి పనిచేస్తున్నారు. ఈరోజు చాలామంది గ్రామాల్లో, నాకు తెలిసి గజపతినగరం నియోజకవర్గాల్లో కొన్ని గ్రామాలు అయితే ఇంకా వలసలు 70-80% గ్రామాల్లో వలసలు వెళ్ళిపోయి పనిచేసుకున్న తరుణం vizianagaram ఉత్తరాంధ్ర జిల్లాల్లో. మరి అలాంటి ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త ఆలోచనతో ఆ పరిశ్రమలు వచ్చే దశగా మేము అందరూ కూడా కలిసి సమిష్టి పూర్తిగా పనిచేస్తున్నాం. మీరు చూసుకుంటే రాష్ట్రంలో యువ నాయకత్వానికి బలపరుస్తూ 175లో 88 మంది కొత్త అభ్యర్థులు నిలబెట్టి గెలిపించిన వైనం. అంతేకాకుండా మీరు చూసుకుంటే జిల్లాలో ఉన్న 7 కాన్స్టిట్యున్సీస్లో కూడా 4 కొత్త అభ్యర్థులే, అలాగే 3 సీనియర్ అభ్యర్థులు. ఈ నలుగురు ముగ్గురు కలిసికట్టుగా పార్టీని స్ట్రెంథన్ చేస్తూ పార్టీ తాలూకా ఆలోచన విధి విధానాలను పూర్తి స్థాయిలో గ్రౌండ్ చేస్తూ ఈరోజు vizianagaram జిల్లాలో కూటమి ప్రభుత్వం ఒక మంచి పేరు వచ్చే దశగా మేము కలిసికట్టుగా పనిచేస్తుంటే అది ఓర్వలేక ఈరోజు ప్రతిపక్ష మీడియా ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేయడానికి, దాన్ని కార్యాచరణ చేయడానికి లేనిపోని అపోహలు క్రియేట్ చేస్తూ దాన్ని పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేస్తూ ఒక రాంగ్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు మీరు చూసుకుంటే ఇలాంటి ప్రచారాలు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కార్యకర్తల తాలూకా మనోభావాలు దెబ్బతీసే దిశగా ఈరోజు ఒక రాంగ్ మీడియా రాగానే కార్యకర్తలకి ఒక అపనమ్మకం క్రియేట్ చేసి వాళ్ళకి అసత్య వార్తలు తెలియజేసి వాళ్ళ తాలూకా ఐక్యతను దెబ్బకొట్టే. ఎందుకంటే ఈరోజు 92% మ్యాండేట్ ప్రజానిక కూటమి ప్రభుత్వానికి ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. అలాంటి మ్యాండేట్ని కొలగొట్టాలంటే ఫస్ట్ కార్యకర్తలు నిర్వీర్యం చేయాలన్న తప్పుడు ఆలోచనతో ఈరోజు లేనిపోని News ప్రతి Minister మీద ఒక స్టోరీ క్రియేట్ చేస్తూ ఒక అసత్య ప్రచారాలు చేస్తూ ఈ రకంగా చేయడం కేవలం ఆ ప్రతిపక్షం తాలూకా ఆలోచన విధానం అని నేను చెప్తున్నాను. ఆ విధానంలో మనం ఆలోచన చేయాలి. ఈరోజు మనం రాష్ట్రం అభివృద్ధి కోసం, మన తాలూకా ప్రగతి కోసం మనందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చిన వార్తలు బేస్ చేసుకుని బేస్లెస్ వార్తలు మనం పట్టించుకొని మనకు మనం వెనకబాటు వెళ్ళే పరిస్థితి మనం కార్యాచరణ చేయకండి. ఇది ఈరోజు నాకు జరిగింది, రేపొద్దున్న ఇంకో మంత్రి కావచ్చు, ఇంకో MLA కి చేయొచ్చు. అంటే ఒక అసత్యపూర్వకమైన ఏవైతే పబ్లిష్ అవుతున్నాయో సోషల్ మీడియాలో దాన్ని మీరు సీరియస్గా తీసుకోకూడదని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఈ వార్తలు ఎటువంటి నిజాలు లేవు. ఈ వార్తలు కేవలం ఏంటంటే ఒక పర్సన్ ఇంట్రెస్టో లేకపోతే ఒక పార్టీ ఇంట్రెస్ట్ మీద వెళ్ళే ఈ ఈ News తప్పించి దీనివల్ల ఎటువంటి నిజాలు లేవు, దానికి కావాల్సిన ప్రూఫ్స్ కూడా వరదలు లేవు. అలాంటి అసత్య ప్రచారాలను మీరు అందరూ కూడా భవిష్యత్ కాలంలో మీరు ఆలోచన చేయండి. మేము ఖచ్చితంగా ఒక మంచి లీడర్షిప్ vizianagaram జిల్లాలో ఏర్పాటు చేయడానికి మేము అంతా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. భవిష్యత్ కాలంలో vizianagaram జిల్లాని ఒక మంచి ప్రగాఢం అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ ఒక మంచి మంచి రాష్ట్రంలోనే ఒక మంచి జిల్లా కింద ఏర్పాటు చేసే జిల్లా అభివృద్ధి పట్ల లేకపోతే అవకాశాల పట్ల పూర్తి స్థాయిలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మేము చెప్పాలంటే Botsa Satya Narayana గారు ఈరోజు మీరు చూసుకుంటే ఎంతమంది అభివృద్ధి ఈ జిల్లాకు తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి తీసుకొచ్చారు, ఆయన ఏ రకంగా అభివృద్ధి వచ్చే వాళ్ళని ప్రోత్సహించారు, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతసేపు వాళ్ళకేంటి వాళ్ళకేంటని చేసుకున్నారు తప్పించి జిల్లాకి ఏం చేయలేదని చెప్పడంలో నేను ఘనంగా చెప్పగలుగుతాను. అంతేకాకుండా వాళ్ళు చెప్పిన స్కామ్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ అవన్నీ వివరిస్తాను. కానీ ఈరోజు చెప్తున్నాను, vizianagaram జిల్లాలో ఒక మంచి లీడర్షిప్ తయారవుతుంది. యువ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. అక్కడ జరుగుతున్న ఏదైతే పరిపాలన, కుటుంబ పరిపాలనో ఆ కోటలు బద్దకొట్టుకొని ఈరోజు vizianagaram జిల్లాలో ఒక మంచి సుస్థిర నమ్మకాన్ని కలిగించి ఈరోజు నాయకత్వం ఏర్పాటు చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం.
మీ santosham tv special focus కార్యక్రమం. మీ శంకర్రావు ఎడిటర్.